కాంగ్రెస్ పార్టీలో చేరాక, అది కూడా ఏపీసీసీ చీఫ్గా అయిన తర్వాత షర్మిల గారు దూకుడు పెంచారు. ఒక రకంగా చాలా అగ్రెసివ్గా వెళ్ళారు. కానీ ఈ మధ్య కాలంలో కాస్తంత ఆమె దూకుడుకు బ్రేక్ పడింది. దానికి కారణం సోషల్ మీడియా అనేది. సోషల్ మీడియాలో ఆమె మీద వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నవారు, ఆమెను కించపరుస్తూ మాట్లాడుతున్న వాళ్ళ మీద ఆమె ఫిర్యాదు కూడా చేశారు. అలాగే వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆమె మీద, ఆమె భర్త మీద రకరకాల ట్రోల్స్ చేస్తున్నారు వ్యక్తిగతంగా. వాళ్ళందరికీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. దాన్ని కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చినట్టుగా కన్వర్ట్ చేయడం, అన్నా చెల్లెల మీద ఏదో జరిగిపోతుంది అనేది. రాజకీయంగా ఆమె ఫైట్ చేస్తున్నారు కరెక్టే. రాజకీయంగా ఫైట్ చేసినప్పుడు రాజకీయంగా కూడా అంతే కౌంటర్ ఇస్తున్నారు వైసీపీ నాయకులు, ఏమాత్రం తగ్గట్లేదు. రాజకీయంగా ప్రత్యర్థులు ఒకే కుటుంబంలో ఉండకూడదని రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు మొన్నటి వరకు పురంధేశ్వరి గారు, అలాగే Chandrababu నాయుడు గారు, వీళ్ళందరూ ఒకటే కుటుంబం, కానీ ఫైట్ చేసుకున్నారా లేదా? ఇప్పటికీ ఇంకా ఫైట్ జరుగుతూనే ఉంది. బీజేపీ వేరు, టీడీపీ వేరు, ఇంకా కలవలేదు. అఫీషియల్గా కలిసిన తర్వాత ఆ ఫైట్ తగ్గుతుందేమో. అలాగే చాలా చోట్ల ఒకే కుటుంబంలో రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా ఎవరిష్టం వాళ్ళది, అది వ్యక్తిగత స్వేచ్ఛ, ఏ పార్టీలో ఉండాలి అనేది, ఏ పార్టీలో ఉండి రాజకీయం చేయాలి అనేది. ఇప్పుడు షర్మిల గారు వైసీపీలోనే ఉండాలని రూల్ ఏం లేదు, షర్మిల జగన్మోహన్ రెడ్డి గారు ఒకే పార్టీ నడపాలని రూల్ ఏం లేదు. వాళ్ళ మధ్య ఏ విభేదాలు వచ్చాయో అంతర్గతంగా అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ వ్యక్తిగతం. దాన్ని రోడ్డుకి ఎక్కించాల్సిన అవసరం, దాని మీద విమర్శలు చేసే రైట్ అయితే ఎవరికీ ఉండదు, అది వాళ్ళ వ్యక్తిగతం. రాజకీయంగా విమర్శించవచ్చు, రాజకీయ పార్టీ తరపున విమర్శించవచ్చు. సో కాకపోతే ఇటువంటి వ్యక్తిత్వ హననాలు చేసినప్పుడు ఆటోమేటిక్గా కాస్తంత ఆ దూకుడైతే తగ్గుద్ది, ఆ దూకుడికైతే బ్రేక్ పడద్ది, ఆ ప్రయత్నం చేస్తున్నారనేది. కాకపోతే ప్రస్తుతం ఆమె ఇంట్లో వాళ్ళ కుమారుడి పెళ్లి హడావుడిలో కూడా ఉన్నారు కాబట్టి కాస్తంత తగ్గారు అనేది. ఏది ఏమైనా ఈ రణరంగం అయితే ఇలాగే కంటిన్యూ అవుతుంది ఎన్నికలు అయ్యే వరకు. ఎవరు ఆపాలన్నా, ఎవరు తగ్గించాలన్నా, ఆమె దూకుడికి ఎవరు బ్రేక్ వేయాలన్నా అయితే సాధ్యమైతే కాదు. కాస్తంత విరామం అయితే ఇచ్చారు తప్ప అంతకు మించి ఏం లేదు అనేది ఆ పార్టీ వర్గీయులు చెప్తున్నమాట.